సోమాజిగూడలో విజయవంతంగా ఇండియన్ బ్యాంక్ ప్రాపర్టీ ఫేర్ రెండు రోజులు జరిగింది. ఈ సందర్భంగా రెండు వందల ముప్పై ఎనిమిది కంటే ఎక్కువ ఆస్తులు ఎనిమిది వందల కోట్ల విలువతో ప్రదర్శించి ఆకర్షణీయమైన ఆసక్తిని తీసుకొచ్చామని జనరల్ మేనేజర్ రాజేశ్వర్ రెడ్డి అన్నారు. సందర్శకులు రెసిడెన్షియల్, కమర్షియల్, ఇండస్ట్రియల్ మరియు ఖాళీ స్థలాలను పరిశీలించారు. ఈ ఫేర్లో లగ్జీరియస్ అపార్ట్మెంట్ల నుండి ప్రైమ్ కమర్షియల్, రెసిడెన్షియల్, ఇండస్ట్రియల్ స్థలాల వరకు వివిధ రకాల ఆస్తులను ప్రదర్శించారు.
ఎవరైతే మా దగ్గర లోన్లు తీసుకొని ప్రాపర్టీస్ మార్గేజ్ చేసి వాళ్ళు కట్టలేకపోవడం వల్ల ఉన్న ప్రాపర్టీస్ని ఈ రోజు రేపు ఈ డిస్ప్లే చేస్తున్నాము. ఈ ప్రాపర్టీస్ ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు వచ్చి చూసి వాళ్ళ ఇక్కడ డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. క్యూఆర్ కోడ్ కూడా ఉంది. ఆ ప్రాపర్టీస్ ఎప్పుడైతే సేల్కి వస్తున్నాయో, కొన్ని అయితే లెవెన్త్ సెప్టెంబర్ వస్తున్నాయి, కొన్ని అయితే ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ వస్తున్నాయి. పార్టిసిపేట్ చేయొచ్చు. అంతా ఈ auction ద్వారా ఉంటుంది. ఈ auction కోసం డబ్ల్యూడబ్ల్యూ ఈ బిక్రై ఈబిఐకేఆర్ఏవై డాట్ కామ్లోకి వెళ్తే మరిన్ని వివరాలు ఉంటాయి. ఈ అసెట్స్ ఫెయిర్లో మేము వేలం auction కి వచ్చాము. ఆ ప్రాపర్టీస్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. పది లక్షల నుండి మూడు కోట్ల వరకు గల వాల్యూ గల ప్రాపర్టీస్ అన్ని ఈ రెండు రోజులు డిస్ప్లేలో పెట్టాం కాబట్టి ఈ సద్వినియోగ అందరూ సద్వినియోగం.